వెతికితే వేడుకుంటే జవాబిస్తుంది. వాళ్ళు ఎన్నోసార్లు మన జీవితాల్లో చెప్పండి, దేవుణ్ణి వెతుక్కున్న ప్రతిసారి మనకు ఆయన దొరికాడు. అయితే గతంలో నేను చాలాసార్లు అన్నాను, వెతికేవారు ఎలా వెతకాలంటే జాగ్రత్తగా వెతకాలి. దేవుడు మనకు దొరికేలాగా వెతకాలి. ఎట్లా పట్ల అట్లా వెతికితే ఆయన దొరకడేమో, అవునా కదా? లేకపోతే మన సమయం అయిపోయిన తర్వాత వెతుకుతానంటే దొరకపోవచ్చు ఆయన. అందుకని ఎలా వెతకాలంటే పరమగీతాలు నేను చాలాసార్లు చెప్తాను షోలామితి గురించి, అవునా? ప్రియుడి కోసం ఎలా వెతికిందంటే ముందు అజాగ్రత్తగా వెతికింది, బద్ధకంగా వెతికింది, నిద్రమత్తుతో వెతికింది, భక్తి లేక వెతికింది, భయం లేక వెతికింది, ఎక్కడెక్కడో వెతికింది, రాజమార్గాల్లో వెతికింది, అమ్మా వీధి మూలల్లో వెతికింది, కనపడిన వారిని ఎవరిని అడుగుతా ఉంది మనుషుల్ని, ఎక్కడా దొరకలేదంట. నా ప్రియుడు ఆచూకీ చెప్పమంటుంది షోలామితి పరమగీతాలు, అవునా కదా? ఎంత వెతికినా ఎక్కడ వెతికినా ఎవరిని అడిగినా కూడా తనకి జవాబు రాలేదంటండి. హల్లెలూయా. నేను దయచేసి అదే అంటున్నాను, ఎవరిని అడిగితే అట్లా జవాబు ఇచ్చేవాడు ఎవడో తెలుసుకున్నాడు కదా. ఎవరిని